నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, శ్రావణ మాసం మొదలైపోయింది.
నమస్తే పద్మిని.
మొదలవుతూనే Santoshi Matha పేరును పలుకుతుంటేనే ఒక తెలియనటువంటి ఒక ఖచ్చితంగా ఒక ప్రశాంతత అనేది వస్తుంది. అమ్మవారి స్వరూపాన్ని చూసినంత మాత్రాన్ని ఆ ప్లెజెంట్నెస్ అనేది వస్తుంది. అక్క, Santoshi Matha ఆరాధన శాస్త్ర సమ్మతం కాదు అని మాట్లాడే వాళ్ళకి మీరు సమాధానం చెప్పాలి ఈరోజు.
<chuckles>
ఎందుకంటే అమ్మవారిని ఆరాధించిన నేపథ్యంలో మీరు మాట్లాడాల్సి ఉంటుంది. ఒకటి రెండు కాదు, సంవత్సర కాలం పాటు కంటిన్యూస్ గా ఆరాధించారు, అవునా?
అవును.
ఓకే, అమ్మవారి ఆరాధన ఎలా చేసుకోవచ్చు, ఎటువంటి కామ్యార్థం అమ్మవారిని కొలవచ్చు, ఎలా కొలవాలి ఇత్యాది విషయాలన్నీ ఒక్కసారి చెప్పండి అక్క.
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకనంటే మా అమ్మ చేసింది Santoshi Matha, విజయత్త చేసింది Santoshi Matha.
బా వావ్. <laughs>
ఆ జనరేషన్ వాళ్ళందరూ కూడా చేసిన వాళ్ళే. మనం చూసుకుంటే కనుక మీకు ఇక్కడ కోటిలో, అలాగే మా దిల్సుఖ్ నగర్లో Santoshi Matha ఆలయం ఉందన్నమాట. ప్రత్యేకంగా నేను 10th చదివేటప్పుడు అయితే మాత్రం మా అమ్మ సంతోషిమాతకి దండం పెట్టుకుంటే సంతోషాన్ని పెట్టుకుంటాను పేరు, నాకు మగ పిల్లాడు కావాలి అని. ఆ అమ్మాయికిను వాళ్ళ తమ్ముడికి చాలా డిఫరెన్స్, అసలు 10 years difference, 5-6 years difference ఉంటుంది. అందుకనే అందరూ కలిసి Santoshi Matha గుడి కట్టారు ఇక్కడ అని చెప్పి చెప్పేది మా ఫ్రెండ్. అయితే మరి నేను చేసినప్పుడు నాకు అనిపించింది, నాకు చేయాలనిపించి 52 weeks 1 year చేయడం జరిగింది అనమాట. అలా చేసినప్పుడు చాలా సంతోషంగా, అంటే ఒక వేడుకగా చేసుకోవడం, ఇంట్లో అందరూ కూడా ఫాలో అవ్వాలి. ఆ శుక్రవారం ఎటువంటి పరిస్థితులను పులుపు అనేది తినకూడదు.
ఇంట్లో అందరూనా?
ఇంట్లో అందరూ ఫాలో, పులుపు అనేది అసలు వాడకూడదు ఆ రోజు.
ఓ,
అమ్మవారికి చేసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. పొద్దున్నంతా ఉపవాసం ఉండడము, చక్కగా మళ్ళీ పూజ చేసుకోవడము.
ఫ్రైడేనాక?
ఫ్రైడే మార్నింగే పూజ చేసేసుకొని పొద్దునంతా ఉపవాసం ఉండి సాయంత్రం అమ్మవారికి అదే నైవేద్యంగా చూపించి తినడం అన్నమాట. చాలా మంది పొద్దునంత ఉపవాసం ఉండి ఇంటికి వచ్చి స్నానం చేసి పూజ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఉద్యాపనం మాత్రం గుళ్ళో చేసుకుంటారు అన్నమాట. వాళ్ళకి గుళ్ళో కట్టేస్తే వాళ్ళే చేయిస్తారు ఉద్యాపన.
ఎన్ని వారాలు చేయాలక్క?
జనరల్గా 11 వారాలు చేస్తారు, కొంతమంది 5 వారాలు చేస్తారు. వాళ్ళ ఇష్టం, కంటిన్యూగా.
కంటిన్యూస్ గా
మనం అన్ని పెద్దగా మొక్కుకుంటాం కదా.
మీరు ఎన్ని వారాలు చేశారు?
52 వారాలు చేశాను <laughs> కంటిన్యూగా.
<laughs> కంటిన్యూస్ గా ఎప్పుడు బ్రేక్ రాలేదా?
ఆహా, బ్రేక్ రాలేదు. ఒకవేళ ఏమన్నా డేట్స్ వచ్చినా కానీ నెక్స్ట్ వీక్ చేసినట్టే గుర్తు.
నెక్స్ట్ వీక్ చేసేసుకున్నారు.
కానీ ఎప్పుడు కూడా బ్రేక్ రాలేదు, దాని అలా అడ్జస్ట్ అయిపోయింది అనే చెప్పచ్చు అనమాట.
If you don't mind, ఏ కామ్యార్థం చేశారు టూకీగా చెప్పగలరా? <laughs>
<chuckles> మ్యారేజ్ అవ్వలేదు నాకు.
ఓ
నిజంగా చెప్పాలి అనంటే మంచి భర్త రావాలని చెప్పి కోరుకుని చేశాను నేను. ఎందుకు అనంటే ఒకవేళ మ్యారిటల్ లైఫ్ సరిగ్గా లేదనుకో, అమ్మా, నాన్న, చెల్లెలు అందరము ఎఫెక్ట్ అయిపోతాం కదా! అటు ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది. ఇటు ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది.
డెఫినెట్లీ డెఫినెట్లీ డెఫినెట్లీ.
ఇప్పటిలాగా కాదు కదా! అవునా కాదా? సో, అలా ఎప్పుడు కూడా ఉండకూడదు. మా జీవితాలు ఎప్పుడు కూడా ఏ ప్రాబ్లమ్ వచ్చినా రావచ్చు కానీ మ్యారిటల్ లైఫ్‌లో మాత్రం రావద్దు ప్రాబ్లము. అంటే నేను చూసున్నాను మా ఇళ్లల్లో కూడా. అలా ఎప్పుడు రావద్దు నాకు. అలాగే ఇంట్లో కూడా కొన్ని ఉంటాయి కదా! అమ్మ వాళ్ళకి కూడా కొన్ని కోరికలు ఉంటాయి కదా! అవి కూడా తీరాలి అని చెప్పి చేయడం జరిగింది. అలానే నాకు మంచే జరిగింది.
చేసిన 1 ఇయర్ తర్వాత ఏం జరిగింది?
1 ఇయర్ తర్వాత నేను 2002లో చేశాను. ఒక మ్యాచ్ వచ్చిందప్పుడు. వాళ్ళు విపరీతంగా నాన్నని క్యాష్ అడగడం అన్నమాట. అంటే 5 lakhs cash అంటే చాలా ఎక్కువ అప్పుడు. అండ్ మా నాన్నగారు కూడా కట్నం రూపంలో మా నాన్నగారు కూడా ఇయ్యడానికి రెడీ అవ్వడము.
కట్నం రూపంలో అడిగారా?
నా అంతట నాకే ధైర్యం వచ్చి ఒక ఎస్టీడీ బూత్‌కి వెళ్ళి మా నాన్నగారికి కాల్ చేసి, నాన్న అమ్మకి చెప్పకుండా నేను ఈ ఫోన్ చేస్తున్నాను మీకు. అంటే ఏంటో చెప్పు అని అన్నారు. ఇట్లా మీరు ఇట్లా ఇస్తున్నారంట కదా ఇంత క్యాష్ అంటే, అది నీకు అనవసరము, నీకు సంబంధించిన విషయం కాదు, మేము డిసైడ్ చేసుకోవాల్సింది, నువ్వు చిన్న పిల్లవి అని అన్నారు మా నాన్నగారు. అయితే నేను అన్నాను, ఇప్పుడైతే మీరు ఇస్తున్నారు, పెళ్ళైన తర్వాత వాళ్ళు మళ్ళీ క్యాష్ తెమ్మని అడిగితే నేను ట్యాంక్ బండ్లో దూకుతాను కానీ మీ దగ్గరికి మాత్రం నేను క్యాష్ ఇవ్వను నాన్న, నేను రాను, ఇదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి అని నేను ఫోన్ పెట్టేశాను. ఉంటాను నాన్న ఇంకా అని పెట్టేశాను. మా నాన్నగారికి చాలా తీవ్రంగా ఆలోచన వచ్చింది. అంటే అవును, ఇప్పుడు అడిగిన వాళ్ళు అప్పుడు అడగరా, ఆ నమ్మకం అనేది అడగడము, అది వాళ్ళు వద్దనుకోవడం, మా అమ్మ వాళ్ళు వద్దనుకోవడం అనేది జరిగింది ఈ మ్యాచ్ వచ్చిన తర్వాత.
నిజమే, ఇప్పుడు అడిగిన వాళ్ళు ఏంటి నమ్మకం? కట్నం ఇవ్వలేదు.
లేదు. <chuckles> ఇక కట్నం అంటే మామూలుగా ఉంటుందిగా, మా ఖర్చులకి కావాలి అని చెప్పి.
అది వేరు, అది వేరు, ఇట్లా ఇవ్వటాలు కాదు.
అట్లా మా నాన్నగారు చాలా ఇంట్రెస్ట్‌తో వాళ్ళు ఏమన్నా అడిగినా కూడా, మా మామగారు వాళ్ళు ఏమన్నా అడిగినా కూడా చాలా ఇంట్రెస్ట్‌తో, అంటే కరెక్టే కదా వాళ్ళు అడిగింది, మనం వాళ్ళు ఏం అడుగుతున్నారు అంత పెద్దగా ఏం కాదు అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఏది ఇచ్చినా మా నాన్నగారు మనస్ఫూర్తిగా ఇచ్చారు, హ్యాపీగా ఇచ్చారు.
రైట్. సో చక్కగా ప్రేమతో చూసుకునేటటువంటి భర్త లభించారు మీకు, అందమైన భర్త లభించారు, <laughs> మీకు తగ్గట్టుగానే చిలక గోరింకల్లా ఖచ్చితంగా ఉంటారు.
అవును. అవును. <laughs> <chuckles>
సో కోరిక ఖచ్చితంగా తీరింది.
ఖచ్చితంగా.
రైట్, బ్యూటిఫుల్ అక్క. శాస్త్ర సమ్మతం కాదు అనే వాళ్ళకి ఏమైనా సమాధానం చెప్తారా?
ఇప్పుడు వరలక్ష్మి అమ్మవారి వ్రతం చేసుకుంటున్నాం కదా, వరలక్ష్మి అమ్మవారు కల్లో కనిపించి చారుమతి దేవికి కల్లో కనిపించబట్టే కదా మనం అందరం చేసుకుంటున్నాం.
అవును,
అలా ఒకళ్ళకి ఎవరికన్నా కల్లో కనిపించి నేను ఇలా సంతోషి మాతగా వచ్చాను ఇప్పుడు, మరి మీరు పూజ చేయండి అని చెప్పి చెప్పారు అమ్మవారిని మనం ఎందుకు అనుకోకూడదు? మరి కథల్లో వస్తుంది అట్లా.
కరెక్ట్. కరెక్ట్.
ఆవిడ చాలా ఇబ్బంది పడడము, అతనికి ఉద్యోగం రావడము, ఇవన్నీ కూడా మనకి కళ్ళ కట్టినట్టుగా అందులో ఉంటుందన్నమాట. అంటే నేను అనడం ఏంటి అని అంటే, అమ్మవారు ఇలానే ఉంటారు, ఈ రూపంలోనే ఉన్నారు అని చెప్పి శాస్త్రం చెప్పింది అని అంటే, మీరు ఇప్పుడు చూడండి వారాహి అమ్మవారు ఉన్నారు. లలిత అమ్మవారు తన నుంచి వారాహి అమ్మవారిని, ఇటు శ్యామల అమ్మవారిని ఆవిడ పిలిపించి ఆవిడ అప్పజెప్పేదాకా అప్పటి వరకు ఆ అవతారం లేదు కదా.
అవునక్క.
నేనేం నమ్ముతాను అని అంటే, అలా దీనజనోద్ధారణకి ఈ సమయంలో నా ఆవశ్యకత ఇలా ఉంది, ఈ బలానా ఇలా పులుపు తినకుండా ఉంటే వీళ్ళకి మంచి జరుగుతుంది అని చెప్పి అమ్మవారు ఏమన్నా ముందుకొచ్చి అలా అవతారంగా ప్రకటమయ్యారు అని మనం ఎందుకు అనుకోకూడదు?
ప్రకటన
అలా జరగకూడదని శాస్త్రంలో ఎక్కడన్నా రాసుందా?
లేదు. <chuckles>
ప్రతిదానికి శాస్త్ర సమ్మతం శాస్త్ర సమ్మతము అని అంటే, ఈ రోజు సంవత్సరేణం తీసుకోవాలని శాస్త్ర సమ్మతమా?
<chuckles>
శాస్త్రంలో ఉందా సంవత్సరయనం అందరూ తీసుకోవచ్చు, ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు అని చెప్పి శాస్త్రంలో ఎక్కడన్నా ఉందా? నాకైతే తెలీదు. ఉంటే చూపించండి,
రైట్. రైట్.
నేను ఎక్కడా చూడలేదు. అంటే నీకు విష్ణుమూర్తి అంటే ఇష్టం కాబట్టి నువ్వు మనస వాచ కర్మణ విష్ణువే దైవము అని నువ్వు నమ్మావు కాబట్టి ఈ రోజున నువ్వు సంవత్సరం తీసుకున్నావు, దాన్నే ఫాలో అవుతున్నావు. నిజంగా అప్రిషియేట్ చేయదగిన విషయం.
కానీ ఇంకొకరిని తిడుతూ కూర్చుంటే అది అప్రిసియేషన్ రాదు దానికి.
కాదు కాదు. సో మనం శాస్త్ర సమ్మతంగా మనం ఏం చేస్తున్నాం ఇక్కడ?
రైట్.
కొన్ని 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 ఎట్లా ఉంటాయి అని అంటే, శాస్త్రానికి కూడా భగవంతుడు అతీతమైన వాడు. మనం శివుడు ఎవరు అని అనుకుంటున్నాము? అన్నిటికీ అతీతమైన వాడు అనుకుంటున్నాం. భగవంతుడు అన్నిటికీ అతీతమైన వాడు అని అంటున్నాం. శాస్త్రానికి కూడా అతీతమైన వాడేమో భగవంతుడు, అవునా కాదా?
రైట్.
అంటే ఇక్కడ బలానా బుక్లో ఉన్నాడు, అలా అయితేనే ప్రామాణికము పూజించండి అంటే అది కరెక్ట్ కాదు. ఎన్నో సంవత్సరాల తర్వాత గురుచరిత్ర అర్థమయ్యి అర్థమవ్వక స్వామి ఏం చెప్తున్నారో ఏంటో తెలియక సతమతమైపోయి అసలు గురుచరిత్ర ఉందా అనేది మర్చిపోయారు జనాలు అని అనుకున్నప్పుడు ఎకిరాల భరద్వాజ్ మాస్టర్ గారు ఆ గురుచరిత్ర బుక్ తీసుకొచ్చారు. వాసుదేవానంద సరస్వతి స్వామి వారి అది అందినప్పుడు నాకు అందింది, నాకు చాలా సంతోషంగా ఉన్నానని చెప్పి ఆయన కూర్చోలే. ఆయన 10 మంది చదవాలి అని అనుకున్నారు, రాశారు చక్కగా అర్థమయ్యేటట్టుగా, అవునా కాదా?
రైట్. రైట్. అవునక్క.
కాబట్టి అలా ఎప్పుడో రాలేదు కదా గురుచరిత్ర బుక్, నీకు అర్థమైందా?
అవునక్క.
శాస్త్రంలో లేనిది కదా, మరి అందుకున్నారు కదా వాసుదేవానంద సరస్వతి స్వామి, టెంబే స్వామి, మనం దత్తాత్రేయ స్వామి అవతారం అని అనుకున్నాం కదా.
అవును. డెఫినెట్లీ.
ఆయన రాసిన ప్రతే ఈయనకు వచ్చింది అంటే దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కాదా?
రైట్.
అలాగే ఇక్కడ సంతోషి మాతది కూడా అమ్మవారి అనుగ్రహంగా మనం భావించాలి.
రైట్.
ఎప్పుడు కూడా ఒకళ్ళు చేసిన పూజని ఇది కరెక్ట్ కాదు అనే హక్కు మనకి లేదు.
రైట్.
అన్లెస్ అంటే వాళ్ళు ఏదో చేస్తున్నారు. మీరు నిజంగా మనం అందరము కొంతమంది వీళ్ళు ఉంటారు కదా యేసుకి సంబంధించినవి కూడా, ఇలా మనం చేసే పూజలు కూడా వాళ్ళు చేస్తూ ఉంటే నాకేమీ తప్పని అనిపించదు.
<chuckles> అవును.
వాళ్ళ ఇష్టం వాళ్ళు చేసుకుంటున్నారు. మళ్ళీ ఆన్ the whole మళ్ళీ ఇదే మతాన్ని యూజ్ చేసుకుంటున్నారు వాళ్ళు
దానికెందుకురా మారడం అనే ఫీలింగ్ తప్ప.
తప్ప, మళ్ళీ ఇదేగా మళ్ళీ ఇదే మొదటికొచ్చారు మీరనే అనుకుంటాను నేను. కానీ ఈ పూలు నువ్వు యేసుకెందుకు వాడావు, నువ్వు అలా వాడకూడదు అని మాత్రం అనాలని నాకు అనిపించదు.
<chuckles> రైట్.
అంటే ఒకళ్ళు చేసుకునే పూజ, ఒకళ్ళు నమ్మే దైవాన్ని దూషించడము అనేది చాలా పొరపాటు. మీకు మీరే చక్కగా చీరంత పెద్ద బట్ట వేసి మీ పాపపు రాశిని చక్కగా మూటగట్టుకుంటున్నారు నీట్గా, ఎక్కడా కూడా కింద పడకుండా.
<chuckles>
మనం మూట కట్టేటప్పుడు చాలా నీట్గా కట్టి ఎక్కడైనా పడిపోతుందా అన్నట్టుగా కడతాం చూసావా, అంత చక్కగా మోయడం కూడా దాన్ని మీరే మోస్తారు.
మళ్ళీ చక్కగా మోసుకోవడం కూడా. <laughs>
కట్టేటప్పుడు చాలా సునాయాసకంగా ఆ బట్ట వేరా ఈ బట్ట వేయి అన్ని వేయి అని అంటాం, అవునా కాదా?
అవును.
అది కావాలి ఇది కావాలి అని చెప్పి సూట్ కేసు ఫుల్ సర్దుకుంటాం.
మోస్తే
లేచి సూట్ కేసు మొత్తం క్లోజ్ చేసేటప్పుడు కనపడుతుంది, ఎట్లా అట్లా క్లోజ్ చేసిన తర్వాత దాన్ని మోసేటప్పుడు కనపడుతుంది,
<laughs> చాలా బాగుంది.
అవునా కాదా?
ఎందుకంత తెచ్చుకోవటం.
అది అందులో అమ్మవారు Santoshi Matha చాలా సత్యం గల దేవత అనేది ఖచ్చితంగా నమ్మండి, ఖచ్చితంగా నమ్మండి.
<chuckles> తల్లి.
మీరు నేను అదేంటి మీకు దిల్సుఖ్ నగర్లో బాంబ్ బ్లాస్ట్ జరిగింది కదా, నేను కరెక్ట్గా ఎక్కడైతే బాంబ్ బ్లాస్ట్ జరిగిందో అక్కడికే వెళ్ళాలి. మేము దిల్సుఖ్ ఉండేవాళ్ళం కదా, అక్కడికే వెళ్ళాలి.
ఒక్కొక్క 10 నిమిషాల్లో కదా.
అయితే ఒక పేపర్ రాస్తే మా మైత్రి ఏం చేసింది, గోకుల్ చాట్ కాదు దిల్సుఖ్ నగర్లో జరిగింది కదరా, సాయిబాబా కాదు మనం కోణార్క్ థియేటర్ దగ్గర, బాబా టెంపుల్ దగ్గర కూడా అప్పుడెప్పుడు జరిగింది, కానీ ఇది మాత్రం కోణార్క్ థియేటర్ దగ్గర జరిగినప్పుడు నేను ఏదో పేపర్ రాసి నేను ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఇంకో అడ్వకేట్ దగ్గరికి వెళ్ళాను.
గోకుల్ చాట్ దగ్గరకా? గోకుల్ చాట్ దగ్గర? దిల్సుఖ్ సాయిబాబా గుడి దగ్గర. ఓకే ఓకే.
ఆ పేపర్ మైత్రి మిస్ చేసేసింది. మా మైత్రి నీకు చెప్తూ ఉంటా కదా లక్కీ నా చెప్తుంటా, అది వెతికి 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 ఏమ్మా ఎక్కడ పడేసి అంటే నేను సోఫా దగ్గరే పెట్టాను మమ్మీ అని. ఓ 10 to 15 minutes తర్వాత ఆ పేపర్ అక్కడ దొరికింది. ఎన్నిసార్లు మేము సోఫా జరిపామో ఎంత వెతికామో మాకు ఎక్కడ కనిపించలేదు. 10 to 15 minutes తర్వాత కనపడింది అని చెప్పి నేను ఆ పేపర్ తీసుకొని బయలుదేరడం. కరెక్ట్గా Santoshi Matha గుడి దగ్గరికి ఇట్లా బండి ఎంటర్ అయింది, పొలోమని అందరు నడుచుకుంటూ వస్తున్నారు. ఈ 10 minutes ఇక్కడ గనక లేట్ అవ్వకపోతే నేను ఖచ్చితంగా కోణార్క్ థియేటర్ దగ్గర ఉంది. అమ్మవారే కాపాడింది అని ఖచ్చితంగా నమ్ముతాను.
డెఫినెట్.
అమ్మవారికి దండం పెట్టుకుంటాను. అమ్మ బాబాయ్ నా పిల్లలు ఏమైపోయేవారో, నా సంసారం ఏమైపోయేదో అనిపిస్తుంది నాకు.
అమ్మో! అమ్మో!
అంటే ఖచ్చితంగా అమ్మవారు కాపాడుతారు అని గట్టిగా మనం నమ్మాలి.
రైట్.
అలాగే చేసేటప్పుడు ఎవరైనా పూజ చేసేటప్పుడు వీలైతే ఆ పూజ చేయడానికి ప్రయత్నించండి, లేదా వదిలేసేయండి. మీకు నచ్చలేదు వదిలేయండి.
కామెంట్స్ ఎందుకు?
ఇది శాస్త్రంలో లేదు, అది లేదు, ఇది లేదంటే ఇప్పుడు నాకు ఒకటి వచ్చింది చూడు క్వశ్చన్ మార్క్, సమస్యైన శాస్త్రంలో ఉందా నాకు అడగాలనిపిస్తుంది.
వెధవ వ్యాఖ్యానాలు?
అవునా కాదా?
అవును. అవును.
ఇట్లాంటివన్నీ కరెక్ట్ కాదు.
రైట్.
మనం ఏం చేస్తున్నామో మనం పూజ చేసి మనం భగవంతుడిని అందుకుని రండ్రా ఈ మార్గంలోకి రండి మీరు కూడా అందుకుందురు. కానీ ఇప్పుడు రమణులు చెప్పారు చూడు, అరుణాచలం ఎక్కడం చాలా కష్టం అని.
రైట్.
ఎవరు చెప్పారు? నాతో పాటు రండి అని చెప్పి తీసుకెళ్లేవారట ఆయన.
హుహుహు.
ఆయన వెనకాల నడవకపోతే మళ్ళీ వేరే దారిలోకి వెళ్ళిపోయేవాళ్ళట.
రైట్.
ఆయనతో పాటు వెళ్ళిన వాళ్ళే కరెక్ట్గా వెళ్ళేవాళ్ళట అక్కడికి.
రైట్. రైట్.
కాబట్టి ఆ మార్గదర్శిగా మనం ఉండాలి, భగవంతుడు మనకి మార్గదర్శి అవ్వాలి అని చెప్పి మనం దండం పెట్టుకోవాలి.
అద్భుతం అక్క. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ఈ వ్రత కథ ఏమిటి, ఎలా చేసుకోవాలి, విధి విధానాలు ఏమిటి, నియమాలు ఏమిటి, వీటి గురించి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్స్ చేయండి. మేము తెలుసుకోవాలనుకుంటున్నాం సంతోషి మాత వ్రతం గురించి అని కమెంట్ చేయండి. అప్పుడు నెక్స్ట్ వీడియోలో ఇంకాస్త వివరంగా మొత్తం నియమాలు అన్ని దానికి సంబంధించి ఒక వీడియో వస్తుంది.